Hi friends, welcome to Venky Official. అయితే మనం ఈరోజు వీడియోలో అయితే 15 విగ్రహాల నుంచి 20 విగ్రహాలు కంప్లీట్ Details అయితే మనం ఈ వీడియోలో చూడబోతున్నాం. అయితే ఈ వీడియో తీసిన అడ్రస్ వచ్చేసి బద్వేల్లో ఉన్న నియర్ బై ఉన్న గూడెంలో ప్రతి ఒక్క గూడెంలో అయితే తీసాం. మీకు ఏ విగ్రహం Details కావాలన్నా కామెంట్ చేయండి. ఆ కామెంట్ చేసిన విగ్రహం Details అడ్రస్లు అన్నీ ఇస్తాము. అయితే మీరు ఈ వీడియో చూసినట్లయితే ఈ మొత్తం 12 అడుగుల విగ్రహాలు అనమాట. ఒక్కొక్క విగ్రహం కాస్ట్ వచ్చేసి 24,000గా చెప్తున్నారు. అయితే డిస్కౌంట్ ఉంటుంది కాబట్టి 20,000కే వచ్చే అవకాశం 100% ఉంటుంది. అయితే పేపర్ కట్టిన ప్రతి ఒక్క విగ్రహం బుక్ అయిపోయినట్టు మీరైతే గుర్తుంచుకోవాలి. చూస్తే బ్యాక్గ్రౌండ్ కూడా చాలా అంటే చాలా బాగుంది. అయితే నెక్స్ట్ వీడియోకి అయితే వెళ్దాం. నెక్స్ట్ విగ్రహాన్ని అయితే మనం ఇప్పుడు చూద్దాం. అయితే నెక్స్ట్ మోడల్ అయితే ఇదే. అయితే ఈ విగ్రహం వచ్చేసి 13 అడుగులు అనమాట. 13 అడుగులు అయినప్పటికీ కూడా చాలా అంటే చాలా అందంగా ఉంది. ఎందుకంటే నందీశ్వరుడి పైన శివుడు ఉంటాడు. ఈ విగ్రహం కాస్ట్ వచ్చేసి ఆ ఓనర్ అయితే 26,000గా చెప్తున్నాడు. ఖచ్చితంగా డిస్కౌంట్ ఉంటుంది కాబట్టి మనకి 21,000 నుంచి 22,000 మధ్యలోనే 100% వచ్చే అవకాశం ఉంటుంది. అయితే మీరు కూడా విగ్రహాన్ని చూడండి. ఇప్పుడైతే నెక్స్ట్ విగ్రహానికి, నెక్స్ట్ మోడల్ విగ్రహానికి అయితే ఇప్పుడు మనం వెళ్తాం. నెక్స్ట్ మోడల్ విగ్రహం చూద్దాం, అది ఎలా ఉంది, ఈ ప్రైస్ వివరాలు ఏంటి చూద్దాం. అయితే నెక్స్ట్ మోడల్ విగ్రహం అయితే ఇదే. అయితే మొత్తం వెనకాల బ్యాక్గ్రౌండ్లో అయితే రామ మందిరం వచ్చింది. మొత్తం 12 అడుగుల హైటు, 7 అడుగుల వెడల్పు ఉందన్నమాట. దీంట్లో వినాయకుడు వచ్చేసి కూర్చొని ఉంటాడు. వెనక బ్యాక్గ్రౌండ్లో రామ మందిరం వస్తుంది. ఈ 12 అడుగుల విగ్రహాన్ని వచ్చేసి ఓనర్ 24,000గా చెప్తున్నాడు. ఖచ్చితంగా డిస్కౌంట్ ఉంటుంది కాబట్టి 20,000కు వచ్చే అవకాశం 100% ఉంటుంది. ఇది కానీ ఎవరైనా నచ్చినట్లయితే బద్వేల్ నియర్ బై ఉన్న వాళ్ళు వెళ్ళి బుక్ చేసుకోండి. ఇంకా అయితే బుక్ అవ్వలేదు. అయితే నెక్స్ట్ విగ్రహానికి వెళ్తే ఆ మోడల్ చూద్దాం ఇప్పుడు. ఆ మోడల్ అయితే ఇదే. ఈ విగ్రహం అయితే హైలైట్లో కల్లా హైలైట్. నాకు బాగా నచ్చిన విగ్రహం ఏదన్నా ఉంది అంటే ఇదే. ఎందుకంటే హైట్ వచ్చేసి 13 అడుగులు ఉంది. ఇటు రైట్ సైడ్ వచ్చేసి శివుడు, లెఫ్ట్ సైడ్ వచ్చేసి పార్వతి ఉంది. ఖచ్చితంగా బంగారు ఆభరణాలు చూస్తే చాలా అంటే చాలా అట్రాక్టివ్గా ఉన్నాయి. కలర్ కూడా మంచి యూనిక్ కలర్ అనమాట. అయితే ఈ విగ్రహం ఆల్రెడీ బుక్ అయిపోయింది కాబట్టి ఇటు ధర విషయాలు అవైతే మనం ఇప్పుడు ఏం చెప్పుకోదలుచుకోలేదు. ఎందుకంటే బుక్ అయిపోయిన వాటి గురించి మనకు అనవసరం కాబట్టి అవైతే మనం చెప్పలేదు. అయితే ఇదే మోడల్ ఇంకా చాలా ఉన్నాయి. అయితే నెక్స్ట్ వీడియోకి వెళ్దాం. నెక్స్ట్ విగ్రహాన్ని అయితే చూసినట్లయితే ఇదే నెక్స్ట్ విగ్రహం కూడా సేమ్ మోడల్. కాకపోతే మీకు ఇందాక బుక్ అయిపోయింది కాబట్టి అది ఆ విగ్రహం యొక్క ప్రైస్ చెప్పలేదు కాబట్టి ఇది ఇంకా ఈ విగ్రహం అయితే కొంచెం వర్క్ పెండింగ్లో ఉంది. పైన బంగారు ఆభరణాలు కొంచెం పెయింట్ వేయాల్సి ఉంది. అయితే ఖచ్చితంగా ఈ ఆల్రెడీ బుక్ అయిపోయింది కాబట్టి వేస్తారు. అయితే ఇది వచ్చేసి అగ్రహారం అనే వాళ్ళకైతే ఈ విగ్రహం అయితే బుక్ అయిపోయింది. అయితే మీరు ఇంకా బుక్ చేసుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే వచ్చి బుక్ చేసుకోండి. ఎందుకంటే చాలా బుకింగ్స్ అయిపోతున్నాయి. మీరు చూసినట్లయితే ఇంకా పెండింగ్ ఉంది వర్క్ కొంచెము. అయితే నెక్స్ట్ వీడియోకి వెళ్తే నెక్స్ట్ మోడల్ అయితే ఇప్పుడు మనం చూద్దాం. నెక్స్ట్ మోడల్ అయితే ఈ విగ్రహం అనమాట. ఈ విగ్రహం కూడా బుక్ అయిపోయింది. పైన అయితే రాధాకృష్ణుడు ఉన్నారు. సైడ్లో అయితే ఏనుగులు ఉన్నాయి. కింద ఎలక ఉంది. చాలా అంటే చాలా మోడల్. ఈ మోడల్ చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. చాలా విగ్రహాలు కూడా ఈ మోడల్లో బుక్ అయిపోయాయని చెప్పి మనకైతే ఓనర్ చెప్పాడు. ఈ 12 అడుగుల విగ్రహం వచ్చేసి ఈ మోడల్ విగ్రహం 24,000గా చెప్తున్నారు. ఫైనల్ రేట్ వచ్చేసి 20,000కి ఇచ్చేస్తున్నారు. మీరు ఎవరైనా బుక్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా ఎవరైనా తొందరగా బుక్ చేసుకోండి. అయితే నెక్స్ట్ విగ్రహంలోకి వెళ్తే ఆ మోడల్ కూడా మనం చూద్దాం. నెక్స్ట్ మోడల్ అయితే ఈ మోడల్. ఈ మోడల్ అయితే ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉంది. మీరు చూసినట్లయితే కిరీటం కావచ్చు, బంగారాభరణాలు కావచ్చు, చెవులు కావచ్చు, కలర్ కావచ్చు, చాలా అంటే చాలా అందంగా ఉంటుంది. కింద వచ్చేసి ఆవు కూడా ఉంటుంది. అయితే ఈ విగ్రహం ఒక ప్రైస్ హైట్ వచ్చేసి 12 అడుగులు, వెడల్పు వచ్చేసి 6 అడుగులు. అయితే ప్రైస్ వచ్చేసి 24,000గా చెప్తున్నారు. ఖచ్చితంగా 20,000కు వస్తుంది. ఎందుకంటే డిస్కౌంట్ ఉంటుంది కాబట్టి 20,000కు వస్తుంది. చూసుకున్నట్లయితే ప్రతి విగ్రహము 12 అడుగుల విగ్రహం 24,000 చెప్పరు. కొన్ని వచ్చేసి 26,000 చెప్తారు, కొన్ని వచ్చేసి 28,000 చెప్తారు. ఎందుకంటే అక్కడ వాడే కలర్స్ని బట్టి ఉంటుంది. అయితే ఈ మోడల్ వచ్చేసి 12 అడుగులు, వెడల్పు వచ్చేసి 6 అడుగులు. ఈ విగ్రహం అయితే కొంచెం తక్కువలో వస్తుంది. ఎందుకంటే పైన వచ్చేసి పెద్ద డిజైన్లు ఏం లేవు, శివుడు పార్వతులు లేరు కాబట్టి. అయితే ఓన్లీ జంతువులను పెట్టి పైన వచ్చేసి వనము, ఆ వనంలో వచ్చేసి పాములు, పండ్లు కొంచెం న్యాచురల్గా ఉండేటట్టు పెట్టారు. అయితే ఇవి వచ్చేసి 24,000 చెప్పినప్పటికీ 18,000, 17,000కు కూడా ఇచ్చేస్తారు. ఎందుకంటే పెద్ద ఎక్కువ వర్క్ లేదు కాబట్టి అలా వస్తుంది. అయితే నెక్స్ట్ విగ్రహం, నెక్స్ట్ మోడల్ అయితే మనం ఇప్పుడు మళ్ళీ చూడబోతున్నాం. నెక్స్ట్ మోడల్ వచ్చేసి సేమ్ 12 అడుగులు, 6 అడుగులు వెడల్పు అనమాట. ఇది కూడా 24,000 చెప్తారు. ఖచ్చితంగా 20,000, 21,000 అయితే ఇచ్చేస్తారు. అయితే ఈ విగ్రహం యొక్క వర్క్ కొంచెం పెండింగ్లో ఉంది. ఎందుకంటే బంగారు ఆభరణాలకి ఇంకా పెయింట్ వేయలేదు, మీరు గమనించుకోవచ్చు. అయితే వర్క్ అయితే జరుగుతుంది. ఎందుకంటే ఇంకా 10 రోజులు టైం ఉంది కాబట్టి చిన్న చిన్నగా చేస్తున్నారు. అయితే మీరు బుక్ చేసిన వెంటనే ఫాస్ట్గా వర్క్ అయితే ఉంటుంది మన విగ్రహానికి వర్క్. అయితే ఈ విగ్రహం కూడా బుక్ అయిపోయింది. అయితే ఈ మోడల్ మీకు బాగుందని చూపిస్తాను ఉన్నాను. అయితే నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఇదే నెక్స్ట్ మోడల్ ఇందాక చూపించాను పైన వనమని. ఆ వనము ఇటువంటి మోడలే. అక్కడ చూసినట్లయితే ఆవు కావచ్చు, నెమలి కావచ్చు, ఎలక కావచ్చు, పైన వనంలో పాములు కావచ్చు, పండ్లు కావచ్చు, చాలా అంటే చాలా అందంగా ఉంది. ఇటీవల జింక కూడా మంచి మోడల్లో ఉంది. అయితే ఈ విగ్రహం వచ్చేసి 26,000గా చెప్తున్నారు. ఖచ్చితంగా అయితే 20,000కి 22,000కి అయితే వచ్చేస్తుంది. ఇలా చాలా రకాల విగ్రహాలు అయితే మన మధ్యలో అయితే అందుబాటులో ఉన్నాయి. అయితే ఇప్పుడు నెక్స్ట్ మోడల్ ఏది అనేది ఇప్పుడైతే నేను చూపిస్తాను. నెక్స్ట్ మోడల్ అయితే ఈ కలర్ అయితే చాలా అంటే చాలా అట్రాక్టివ్గా ఉంది. మొత్తం వెండి కలర్ అనమాట. పైన వచ్చేసి రాధాకృష్ణులు ఉన్నారు. కలరు వెండి కలరు, బంగారు ఆభరణాలు కావచ్చు, మొత్తం ఇంకొంచెం పెండింగ్. మనకి ఏదన్నా బంగారు ఆభరణాలు కావచ్చు, ఏదైనా పెయింట్ కొంచెం మార్చుకోవాలనుకుంటే 100% మారుస్తారు. అయితే ఈ విగ్రహం బుక్ అయిపోయినప్పటికీ ఇటువంటి మోడల్స్లో ఉన్నాయని చెప్పి ఓనర్ చెప్పాడు. మీకు ఎవరికైనా నచ్చితే వరకు చెప్పండి. ఇదైతే గంగాపుత్ర యూత్ అనే వాళ్ళైతే బుక్ చేసుకున్నారు. సీరియల్ నెంబర్ 016 అనమాట. అయితే next model and final model అయితే ఏ మోడలు. పైన వచ్చేసి రాధాకృష్ణులు ఉన్నారు, బంగారు ఆభరణాలు చూడొచ్చు. అటువల్ల ఇటువల్ల వచ్చేసి ఏనుగులు, కింద వచ్చేసి ఒక గర్జిస్తున్న ఏనుగు, ఆ సైడు ఎలుక. అయితే చాలా చూడముచ్చటగా ఉన్నాడు ఇక్కడ గణపతి అయితే. అయితే మీరు బంగారు ఆభరణాలు కావచ్చు, కిరీటాలకు కావచ్చు, పైన కృష్ణులకు కావచ్చు, మీకు నచ్చిన కలర్ ఏమన్నా కూడా అప్పటికప్పుడు వేసి ఇస్తారనమాట. నామం చూసినట్లయితే చాలా అట్రాక్టివ్గా ఉంది. అయితే ఇటువంటి పెద్ద వీడియోస్ ఇంకా చాలా వస్తాయి. Thanks for watching. Have a nice day.